ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకైతే మా ఇంటి చుట్టూ పొలాలండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా చూపిస్తాను రండి. మార్నింగ్ 6 o'clock లేసాను. లేవగానే మంచు ఎక్కువగా ఉంది చూడండి. టెంకాయ చెట్లు, ఇంకా ఫుల్ మంచు. ఇంకా మా పొలంలోనే, ఇంటి ముందరే పొలంలో నాటామండి చామంతి పూలు. ఇక్కడ చూడండి, రెడ్ చామంతి చాలా అంటే చాలా బాగుంది కదా. శివరాత్రి పండుగకు వచ్చేలాగా చామంతి పూలు అయితే నాటాము. 1.5 మంత్ అవుతుంది. ఇంకా ఎల్లో చామంతి కూడా నాటామండి. ఇంటి పక్కన వచ్చేసి ఎల్లో చామంతి, ఇంటి ముందర వచ్చేసి రెడ్ చామంతి నాటినాము. సో చూడండి, ఇక్కడ చూడండి టెంకాయ మాండ్లు, ఇంకా పక్షుల సౌండు చాలా అంటే చాలా బాగుంటుంది. నిద్ర లేవగానే పక్షుల సౌండు, కోకిల రాగంతో, కుకుడుకు అనేసి కోడి కూతతో ఇలా అయితే మేము లేస్తాము. తర్వాత చూడండి చామంతి, మా ఇల్లు చూపిస్తాను రండి. మా ఇల్లు అయితే ఇక్కడ ఉందండి. చామంతి తోట కూడా బాగుంది కదా. ఇది చూడండి, చూపిస్తున్నాను మా ఇల్లు. మా ఇంటి చూడండి, ఇంటి ముందర ఫ్లవర్సు, చామంతి పువ్వులు. తర్వాత వచ్చేసి ఇంటి పక్కన వచ్చేసి చామంతి పూలు చూడండి ఎంత బాగుందో. ఇంటి ముందర ఇంటి వెనకాల చామంతి పూలు, ఇంకా వెనకాల కూడా, ఇంటి వెనకాల కూడా అయితే పొలాలు, ఎంత బాగుంటుంది అసలు అయితే. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఈ ఇంటి చుట్టూ పొలాలు, ఇంకా చామంతి పూలు ఎంత బాగున్నాయో కదా. ఇంకైతే చామంతి అయితే 170 రూపాయలు, 180 రూపాయలు పోతుంది కిలో అయితే. శివరాత్రి పండుగ కదా, ఇంకా 2 రోజులే ఉంది. ఈ పూలంతా కోసేస్తామన్నమాట అప్పుడైతే. అందుకనేసి మీకు అందరికీ చూపిద్దాము, ఇంటి చుట్టూ పొలాలు చాలా అంటే చాలా బాగుంది కదా అనేసి వీడియో తీశాను. మా ఇంటికి ఎలా ఉంది, మా ఇల్లు చుట్టూ పొలాలు ఎలా ఉంది, నెక్స్ట్ వచ్చేసి మీకు నేచర్ బాగా నచ్చిందా? ఇంకా అయితే చూడండి, ఇక్కడ గార్డెన్ లాగా మా ఇంటి ముందర కూడా పెట్టేసాము. ఇంకా చూడండి, ఇక్కడ వచ్చేసి అంత ఫ్లవర్స్ చెట్లు అనమాట. చిన్న ఇల్లు, ముచ్చటైన ఇల్లు అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి పొలాలు, చాలా అంటే చాలా బాగుంటుంది కదా. ఇంటి చుట్టూ పొలాలతో ఎంత బాగుంది అనిపిస్తుందో అసలు అయితే. పచ్చని పొలాలు, ఇంటి చుట్టూ పొలాలు, అదే కాకుండా చామంతి పువ్వులతో ఇంటి ముందర ఇంటి వెనకాల చాలా అంటే చాలా బాగుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మరి మీకు ఎలా ఉంది అనేసి కూడా కామెంట్ చేయండి. అందరూ లైక్ చేయండి.